హలో నమస్తే, welcome to my yatra dream vlog swapna. నేను ఇవాళ నేను మీకు ఒక కొత్త ప్లేస్కి తీసుకెళ్ళబోతున్నాను. అదేంటో మీరు చూడబోతున్నారు. ఇది నేను ముగ్గుల కాంపిటీషన్కి వెళ్ళాను. అక్కడ ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్స్లో ముగ్గు వేయాల్సి వచ్చింది. అది ఎలా అంటే నాకు లాస్ట్ మూమెంట్లో మా ఇంటి దగ్గర ముగ్గుల కాంపిటీషన్ అవుతుందని తెలిసింది. లాస్ట్ మూమెంట్లో చేరిన కాబట్టి ఫిఫ్టీన్ మినిట్సే ఉండే నా దగ్గర. ఆ ఫిఫ్టీన్ మినిట్స్లో నేను ముగ్గు వేశాను. అది ఎలా వేసానో చూడండి నా ముగ్గు. దాని తర్వాత అక్కడ ఉన్న ముగ్గులు కూడా చూపించబోతున్నాను. నేను సెవెన్ ఇయర్స్ తర్వాత నేను ముగ్గుల కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశాను. ఇది నా ముగ్గు అయిపోయింది. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది. నా నేను ఎలా వేసానో నాకే తెలీదు, కానీ నేను ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసాను. సో సిం సింపుల్గా వేసాను, ఎందుకంటే టైం లేకుండే ఫిఫ్టీన్ మినిట్సే ఇచ్చారు. ఆ ఫిఫ్టీన్ మినిట్స్ గ్యాప్లో నేను ఇలా వేసాను. ఫస్ట్ చాక్తో వేసుకొని తర్వాత నేను వైట్ ముగ్గుతో వేసుకున్నాను. సో ఇలా వేసుకున్నాను, చూడొచ్చు. నాకు ఆ టైం మీదనే నేను డిజైన్ క్లియర్ చేసుకొని వేసుకున్నాను. నేను ఎక్కడ చూడలేదు, ఇది నా ఓన్ డిజైన్గా నేను చేశాను. దాని తర్వాత అక్కడ ముగ్గుల కాంపిటీషన్, అక్కడ నాకు ఒక రోజు ముందు తెలిస్తే మాత్రం నేను మంచి డిజైన్ సెలెక్ట్ చేస్తూ, అక్కడ ఒక అమ్మాయి ఇది చాలా బాగా శ్రీరాముల వారిని వేసింది. ఇలా ఫంక్షన్ హాల్ ఇది. మా ఇంటి దగ్గర ఒక ఫంక్షన్ హాల్ ఉంది. ఆ ఫంక్షన్ హాల్లో ముగ్గుల కాంపిటీషన్ అయింది. మేమైతే ఫుల్గా హ్యా ఎంజాయ్ చేసాం. అక్కడ చాలా వరకు మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరూ పార్టిసిపేట్ చేశారు. మాకు తెలీదు అక్కడ ఎన్ని రకాల ముగ్గులు ఉన్నాయో చూడండి, ఎంత బాగుండే అక్కడ చూడండి. నేను మీకు మొత్తం ముగ్గులు చూపించబోతున్నాను, చూసి నాకు చెప్పండి, కామెంట్ చేయండి. మీకు నచ్చితేనే కామెంట్ చేయండి, కానీ కంపల్సరీ మీరు కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, లైక్ అని ప్రెస్ చేయండి, థమ్ సింబల్ ఉంటుంది.
రకాల ముగ్గులోనే ఈ అమ్మాయికి కూడా ప్రైజ్ వచ్చింది, థర్డ్ ప్రైజ్. దాని తర్వాత మేము అక్కడ చాలా వరకు ముగ్గులు చూస్తూ ఉన్నాము. అక్కడ చాలా వరకు సెలెక్ట్ చేశారు. చాలా వరకు మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాం. పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి కూడా ప్రైజెస్ సర్టిఫికెట్ ఇచ్చారు, నాకు కూడా ఇచ్చారు. నేను లాస్ట్లో పిక్ పెడతాను, చూడొచ్చు మీరు. సో ఇలా ముగ్గులు ఉన్నాయి. ముగ్గులు సంక్రాంతి ముందు ఇలా ప్రతి ఒక్క ప్లేస్లో ముగ్గుల కాంపిటీషన్ అవుతుండే అక్కడ చాలా వరకు. ఇంకా మాకు స్నాక్స్ కానీ వాటర్ సప్లై కానీ అన్నీ చాలా బాగా చూసుకున్నారు అక్కడ ఆర్గనైజర్స్. సో ఇలా ఉంది. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. అందరం వెళ్ళి పిక్స్ దిగాము. చాలా వరకు చాలా వరకు క మా వాడలో ఉన్న అంటే మా కాలనీలో ఉన్న వాళ్ళందరూ పార్టిసిపేట్ చేశారు. మేమైతే చూసి అక్కడ ముగ్గులు రకరకాలు వచ్చే సంక్రాంతికి ఏ ముగ్గు వేస్తే బాగుంటుందని మేము చూసుకుంటున్నాం అందరము. ఇప్పటి వరకు అయితే రాములవారి విగ్రహం అక్కడ అయోధ్యలో పెట్టేసి ఉంటారు. నేను ఈ వ్లాగ్ పంపేసరికి అప్పుడు ఇక్కడ ప్రతి ఒక్కరూ ఇలా పెట్టారు, కలర్స్ వేసారు రాముల వారిది. మా ఫ్రెండ్ తను కూడా ముగ్గు వేసింది. సో వాళ్ళు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేశారు. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేసిన వాళ్ళు ఇలా మేము పిల్లలు కూడా వచ్చారు. చాలా వరకు చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చారు అక్కడ. దాని తర్వాత సంక్రాంతి మార్నింగ్ రోజు ఇలా సంక్రాంతి రోజు నేను మా బాబు మా బాబు ఎంత బాగా ముగ్గేశారు చూసారండి. తను ఓన్గానే వేశాడు. దాని తర్వాత నేను, మా వారు, మా అత్తమ్మ మేము ముగ్గురం కలిసి వేసాము. నేను అత్తమ్మ వైట్ కలర్తో వేసాంది. ఇంకా నేను కూడా ఇది పూర్తిగా చేశాను. మా వారు కలర్ కొంచెం హెల్ప్ చేశారు. సో ఇలా అయితే నా ముగ్గు పూర్తి అయిపోయిందండి. మీరు కూడా సంక్రాంతి రోజు ముగ్గు వేసుకుంటారని అనుకుంటున్నా. ఇలా రకరకాలుగా చిన్న చిన్న కార్టూన్స్ లాగా సన్ చిన్న చిన్నవన్నీ మా బాబు దించాడు. సో ఇలా అయితే మా సంక్రాంతి జరుగుతుంది జరిగింది. ఇలా నాకు ప్రైజ్ వచ్చిందని చెప్పిన కదండి, ఇలా పార్టిసిపేట్ ప్రైజ్ ఇచ్చారు. ఇలా మా ఇంటి దగ్గర ఉన్న ముగ్గులు ఇలా ఉన్నాయి, మీకు చూపించబోతున్నాను, మీరు చూడొచ్చు.
మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ అని ప్రెస్ చేయండి. ఈ నా ముగ్గుల వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వ్లాగ్ మీకు నచ్చి నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ అన్ని ముగ్గులలో ఏ ముగ్గు నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కామెంట్లో కంపల్సరీ చెప్పండి. నేను ఎన్ని రకాల ముగ్గులు మీకు చూపించాను అది కూడా చూ చెప్పండి. Thank you, thanks for watching. Subscribe my channel.